Hi yes, welcome to Eye TV Entertainments. Mega power star Ram Charan national award winner బుచ్చిబాబుతో తన 16వ సినిమాని చేస్తున్నారు. అయితే ఈ సినిమాకు సంబంధించి అఫీషియల్ లాంచ్ జరిగింది. ఈ కార్యక్రమానికి చిరంజీవి, బాలీవుడ్ ప్రొడ్యూసర్ బోనీ కపూర్, దర్శకులు శంకర్, సుకుమార్, పలువురు ప్రముఖులు హాజరయ్యారు. అయితే ఈ సినిమా బయోపిక్గా రాబోతుందని తెలుస్తుంది. బ్రిటిష్ రూలింగ్ సమయంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మల్లయోధుడు Kodi Rammurthy Naidu జీవిత కథ ఆధారంగా ఈ సినిమా తెరకెక్కబోతుందనే విషయం తెలుస్తోంది. మరి ఎవరి Kodi Rammurthy Naidu, ఆయన జీవిత వృత్తాంతం ఏంటి అనేది ఈ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ram charan 16వ సినిమాగా రాబోతున్న సినిమాకు ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా వీరఘట్టంలో జన్మించిన కోడి రామ్మూర్తి చిన్నతనం నుంచే భారీ కసరత్తులు చేస్తూ కుస్తీలో ప్రావీణ్యం సంపాదిస్తూ వచ్చారు. ఆ తర్వాత వ్యాయామ ఉపాధ్యాయుడిగా సర్టిఫికెట్ అందుకున్న రామ్మూర్తి తాను చదివిన హై స్కూల్లోనే వ్యాయామ శిక్షకుడిగా చేరారు. అనంతరం సర్కస్ కంపెనీ ప్రారంభించి ఎంతో పేరుని సంపాదించారు. ఏనుగులను తన ఎదపై ఎక్కించుకోవడం, ఇనుప గొలుసులను తెప్పేయడం, భారీ వాహనాలను లాగడం వంటి సాహసాలతో విదేశీయులను కూడా ఆశ్చర్యపరిచారు. దీంతో విదేశాల నుండి కూడా కోడి రామ్మూర్తి నాయుడికి ఆహ్వానాలు అందాయి. ఈ క్రమంలోనే London, France, Germany, Spain, Japan, China, Burma వంటి దేశాల్లో ప్రదర్శనలు ఇస్తూ వచ్చారు. లండన్ బకింగ్హామ్ ప్యాలెస్లో ఇచ్చిన ప్రదర్శన చూసిన రాజదంపతులు రామ్మూర్తికి ఇండియన్ హెర్క్యులస్ అనే బిరుదును ఇచ్చారు. అంతేకాదు, లండన్ రాజదంపతులు రామ్మూర్తికి ప్రత్యేక విందు ఇచ్చి గౌరవంగా సత్కరించారు. ఇలా లండన్ రాజదంపతులతో సత్కరించబడ్డ ఫస్ట్ ఇండియన్గా Kodi Rammurthy Naidu నిలిచారు. రామ్మూర్తి బర్మా దేశంలో ప్రదర్శన ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఆయనను కొందరు చంపాలని చూశారు. కానీ అదే తెలుసుకుని బయటపడ్డారు. రామ్మూర్తి గొప్ప మల్లయోధుడు మాత్రమే కాదు, గొప్ప దేశభక్తుడు కూడా. తన సంపాదనలో చాలా వరకు జాతీయోద్యమాలకు దానం చేసేవారు. ఈయనని కలియుగ భీమా అని పిలిచేవారు. ఈ బిరుదునే ఇప్పుడు మూవీ టైటిల్గా పెడుతున్నారని తెలుస్తోంది. ఇలాంటి గొప్ప వ్యక్తి పాత్రనే ram charan పోషిస్తున్నారనే టాక్ వినిపిస్తుంది. ఒకవేళ ఇదే నిజమైతే ఈ సినిమా కూడా దంగల్లా అద్భుతాలను సృష్టిస్తుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కథలో విదేశాలకు సంబంధించిన పాయింట్స్ కూడా ఉండడంతో ఇంటర్నేషనల్ లెవెల్లో ఆకట్టుకునే సబ్జెక్ట్లా అనిపిస్తుంది. మరి బుచ్చిబాబు ఈ కథతోనే వస్తున్నారా లేదా అనేది తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇటువంటి ఫిల్మీ అప్డేట్స్ మరికొన్ని తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.